అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ షాపులో రేషన్ కిట్ అయితే ఇవ్వబోతున్నారండి. ఇందులో 9 రకాలైన సరుకులు అయితే ఉండబోతున్నాయి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, రేషన్ షాపులో సరుకుల కిట్ 9 సరుకులు పంపిణీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో అమ్మ హస్తం కింద 9 సరుకులు పంపిణీ చేశారు. మళ్ళీ అదే తరహాలో ఇప్పుడు పంపిణీ చేసే యోచనలో ఉన్నారు. అభయహస్తం పేరుతో అమలుకైతే శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. దేశంలో ఎక్కడ లేని విధంగా నిరుపేదలకు సన్నబియ్యాన్ని అందిస్తున్న రాష్ట్ర సర్కారు త్వరలో మరో నిర్ణయం తీసుకున్నది. పేదలకు సన్నబియ్యంతో పాటు నిత్యావసర సరుకుల కిట్ను అందించాలని ప్రభుత్వం యోచిస్తుంది. గతంలో కాంగ్రెస్ పేదలకు అమ్మహస్తం పేరుతో 9 రకాల సరుకులు అందించేది. దీంతో ప్రజలకు ధరల భారం అయితే తగ్గేది. ఇదే తరహాలో ఇందిరమ్మ అభయహస్తం పేరుతో ఈ యొక్క సర్కారు మరలా అదే కార్యక్రమం తీసుకురాబోతుంది. ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత రేషన్ సరుకులు అన్నీ బంద్ అయ్యాయి. రాష్ట్రంలో ఘనంగా జరుపుకునే బతుకమ్మ, దసరా పండుగలో పేదవారు అయితే సర్కార్ అయితే పట్టించుకోలేదు గత ప్రభుత్వం. సో రేషన్ కార్డులు కూడా చాలామందికి అయితే బియ్యం అయితే ఇవ్వలేదు. సో పండగలు ఎప్పుడైనా మంచి నూనె, కందిపప్పు, చక్కెర తదితర సరుకులు పేదలకు ఇచ్చి సాయం చేద్దామనే ఆలోచనతోనే బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే చేయలేదు. గతంలో 9 రకాల సరుకుల్లో కోత పెట్టి అయితే బియ్యం ఒకటి, పంచదార ఒకటి, కిరసనాలు కుదించి చక్కెర మాత్రమే, కొన్ని సరుకులు మాత్రమే ఇచ్చేది. అయితే ఇప్పుడు అమ్మ అభయహస్తంతో 185 రూపాయలకే, 185 రూపాయలకే ఈ రేషన్ షాపుల్లో అమ్మహస్తం పేరుతో కేజీ కందిపప్పు, లీటర్ పామాయిల్, కిలో గోధుమ పిండి, అరకిలో చక్కెర, కిలో ఉప్పు, అరకిలో చింతపండు, 250 గ్రాముల కారం పొడి, 100 గ్రాముల పసుపు, లీటర్ కిరోసిన్ ఇచ్చేదనమాట. అదే ఇద్దామని ఇప్పుడైతే ప్రారంభించబోతుంది అనమాట. సో ఈ ఒక్కరోజు 18,000 టన్నులు సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేసిందనమాట. సో ఇంకా 18,000 టన్నులు బియ్యాన్ని అయితే పంపిణీ అయితే చేయబోతున్నారనమాట. సో ఇది ఎప్పుడు ప్రకటిస్తారు, ఎప్పుడు అమలు చేస్తారో అయితే చూడాలి. ఎందుకంటే ప్రస్తుతానికి సన్న బియ్యం మాత్రమే ఇస్తున్నారు. మిగిలిన 8 సరుకులు ఏవైతే ఉన్నాయో ఎప్పటి నుంచి ఇస్తారో మనకైతే ప్రకటన అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.